ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ వేములవాడ పట్టణంలో ప్రశాంతంగా ముగిసింది. వేములవాడ ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేట్ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు భారీగా తరలివచ్చారు. పోలింగ్ కేంద్రాల వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ, బీఎస్పీతో పాటుగా స్వతంత్ర అభ్యర్థుల మద్దతుదారులు తమ అభ్యర్థులకు ఓట్లు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. కాగా బీఆర్ఎస్ అభ్యర్థి పోటీలో లేకున్నా బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా పలువురు నాయకులు పోలింగ్ కేంద్రాల వద్దకు వచ్చి ఓటర్లను బీఎస్పీ అభ్యర్థికి ఓటు వేయాలని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సరళిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గురువారం ఉదయం పరిశీలించి తమ నాయకులకు పలు సూచనలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేయాలని పలువురు ఓటర్లను కలిసి కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ ఎన్నికల్లో భారీ విజయం సాధిస్తారని ఈ సందర్భంగా ప్రభుత్వం వ్యాఖ్యానించారు. అలాగే బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు పరమేష్ తో పాటుగా పలువురు నాయకులు తమ అభ్యర్థులకు ఓట్లు వేయాలని ఓటర్లను కోరారు. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు 2 స్థానాల్లో గెలుపొందుతారని ప్రతాప రామకృష్ణ అన్నారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో భారీగా కొత్త ఓటర్లు చేరడంతో పోలింగ్ కేంద్రాల వద్ద సందడి నెలకొంది. జనరల్ ఎలక్షన్స్ తరహాలోని అభ్యర్థులకు మద్దతుగా వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఓటర్లను కలుస్తూ తమ అభ్యర్థులకు ఓటు వేయాలని అభ్యర్థించారు. కాగా పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పలుమార్లు పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలీసు సిబ్బందికి పలు సూచనలు చేశారు. పోలింగ్ కేంద్రాలకు 100 గజాల దూరంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఉండాలని సూచించారు. ఏది ఏమైనా ఈసారి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు పోటాపోటీగా సాగాయి. ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తాడని వేచి చూడాల్సిందే.
భారత్ మాతా కీ.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారిది దాదాపు విజయం ఖాయమైంది అనుకుంటా ఉన్నాం. అలాగే కుమరయ్య గారి విజయం అయితే ఏకపక్షంగా సాగుతాం. పోలింగ్ సరళి బట్టి చూస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, బండి సంజయ్ గారి నాయకత్వాన్ని పూర్తి బలపరుస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా వందల మంది కార్యకర్తలు పోలింగ్ సరళి కోసం పోలింగ్ కేంద్రాలకు ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నం చేయకుండా కేవలం జాతీయవాదం వైపు ఈ భారతదేశానికి ఏ నాయకత్వం అవసరమో దశ దిశ నిర్దేశం చేసే నాయకత్వం ఎవరో కూడా తెలుసుకోమని కూడా మేము కోరుతా ఉన్నాం. దయచేసి మరొకసారి కూడా మనవి చేస్తాను, సమయం చాలా తక్కువ ఉంది. 4 గంటల వరకు ఈ భారతదేశానికి లేకుంటే తెలంగాణకు దశ దిశ నిర్దేశం చేసే నాయకత్వం పట్టభద్రుల నియోజకవర్గం. మరి ఓటర్స్ కూడా మనం దాదాపు 90% పోలే రకంగా చూసుకోవాలి. పూర్తి విశ్వాసం ఉంది, గెలుస్తామనే ధీమా కూడా ఉంది. బండి సంజయ్ గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి భారతదేశం నాయకత్వం ఎంతో అవసరం తెలియజేసిన అవసరం కూడా ఉంది కనుక ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క ఓటరు పట్టభద్రులు కూడా దీన్ని విజయవంతం చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీకి, అంజిరెడ్డి గారికి, కుమరయ్య గారికి మద్దతు కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతా की, భారత్ మాతా की.
నరేందర్ రెడ్డి గారి మద్దతుగా సీరియల్ నెంబర్ 2లో మొదటి ప్రాధాన్యత ఒక ఓటి 1వ నెంబర్ వేస్తూ వస్తున్నట్టుగా పట్టభద్రులు చెప్తున్న అంశం బట్టి తెలుస్తా ఉంది. వేములవాడలో ఉన్న పరిస్థితే 42 నియోజకవర్గంలో ఉంటుందని చెప్పిన భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నరేందర్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలని చెప్పని విడమరిచి 13 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన, ఇందిరమ్మ పరిపాలన, ప్రభుత్వ ఉద్యోగులు, పట్టభద్రులు, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన, నూతన విద్యా విధానంలో skill university, sports university, ATC centre ఈ విధంగా ఏదైతే తీసుకుని వచ్చినటువంటి అంశాన్ని చెప్పడంతో పాటు రైతు వర్గాన్ని బలోపేతం చేసే అంశము, నేతన్నలు బలోపేతం చేసే అంశము, అన్ని వర్గాల ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం బీసీ కులగణన దేశంలో ఎవరు ఏ రాష్ట్రం ముందుకు రాని సందర్భంలో రాహుల్ గాంధీ గారి ఇచ్చిన ఆదేశంతో ఈ రాష్ట్రంలో జరిపిన విధానాన్ని గత 10 సంవత్సరాల బీఆర్ఎస్, బీజేపీ రెండు కూడా గల్లీలో ఓవైపు లొల్లి పెడుతున్నట్టు కనిపిస్తూనే ఢిల్లీలో దోషి చేసిన వైనాన్ని నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు కానీ, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ ఎప్పుడు ప్రజలకు వ్యతిరేక బిల్లులు తీసుకొచ్చిన, జీఎస్టీ తీసుకొచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ బీజేపీతో దోస్తి ఉన్నటువంటి వైనాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్ద రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా వేములో ఉన్నటువంటి నాయకత్వం విధంగా ఎక్కడికక్కడ ప్రతి ఓటర్ను పట్టభద్రుల్ని కలుస్తూ స్వయంగా చెప్పడం వల్ల వారిలో కూడా ఒక ఆలోచన వచ్చి ఇప్పుడున్న పరిస్థితులలో పట్టభద్రుల ఎన్నికల్లో నరేంద్ర రెడ్డి గెలవాల్సిన అవసరం ఉంది, ఈ ప్రభుత్వానికి అండగా ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటే మరి ఓటింగ్ సరళి కనిపిస్తుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ పట్టభద్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఉదయం నుంచి పాల్గొన్న వారందరూ కూడా మీ మీ అమూల్యమైన ఓటును నరేంద్ర రెడ్డికి మొదటి ఓటు వేసి రెండో ఓటు ఎవరికి వేయకుండా ఒకటే ఓటు వేసి నరేందర్ రెడ్డి గారిని గెలిపించడంతో ఈ ప్రభుత్వానికి అండగా మీరు నిలబడ్డామని చెప్పినటువంటి భావనను మీరు తీసుకురావాలని, తద్వారా మీ ఆశీలతోటి, మీ అండలతోటి ఈ ప్రభుత్వం మరింత వేగంగా అభివృద్ధి వైపు అడుగులేస్తూ ముందుకు పోతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఉద్యోగులకు మరి సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి బదిలీలు కానీ ప్రమోషన్ కానీ వచ్చినటువంటి అంశం ఈరోజు 56,000 ఉద్యోగాలు ఈరోజు మొదటి సంవత్సరంలో ఇచ్చినటువంటి సందర్భం ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పని ఈ సందర్భంగా పట్టభద్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఓవైపు బారాస బలహీన పడిందని నిదర్శనం ఈ ఎన్నికల్లో బారాస పోటీ వేయడం లేదు. బారాస భాజపా రెండు కూడా లోపాయకర ఒప్పందంలో పనిచేస్తున్న మీరు 10 ఏళ్ళు నుంచి అన్నదానికి నిదర్శనం ఈరోజు బారాస పోటీలు లేక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పినటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వైనాన్ని కూడా గమనించమని సందర్భంగా కోరుతూ, ఓవైపు పట్టభద్రులందరూ కూడా ఆలోచన చేయండి. అభివృద్ధితోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఇచ్చిన అవకాశాన్ని తీసుకుని మీ ముందుకు పోతుంటే మతాన్ని అడ్డు పెట్టుకుని గెలవాలని చెప్పి చేసే ప్రయత్నం చూస్తున్నటువంటి సందర్భం కూడా మీరు గమనించారు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మీ అత్యధిక మేరతో గెలిపించాలని, తద్వారా పట్టభద్రుల సమస్యలు, ఈ ప్రాంత సమస్యలు, ఈరోజు ఇక్కడ శాసనసభ్యుడిగా ప్రభుత్వం ఇప్పుడు నేనున్నా, నరేంద్ర రెడ్డి ఎమ్మెల్సీ గారు కూడా ఇక అనేక అంశాలకు సంబంధించి చేదోడు వాదోడు ఉండి అనేక నిధులు ఈ ప్రాంతాన్ని తీసుకొని వస్తామని చెప్పే మాట సందర్భం చెప్పారు. వేరే రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, పట్టణ అభివృద్ధి కానీ, నియోజకవర్గ అభివృద్ధి కానీ, సాగునీటి రంగంలో అభివృద్ధి కానీ, ఈరోజు విద్య, వైద్యం అనేక కూడా వేలాల్లో జరుగుతున్నటువంటి తీరు తెన్నులు కూడా గమనించి మీ యొక్క ఓటును అందివ్వాలని చెప్పి సందర్భంగా.